కేవలం 90 సెకండ్స్ లో 5 హెడ్లైన్ వార్తలు చూసేద్దామా? SWEN NETWORK, సూటిగా సుత్తి లేకుండా. ఉత్తరాఖండ్లో భారీ వర్షాలు, వరదలు పెను బీభత్సం సృష్టిస్తున్నాయి. ఉత్తరాకాశీలోని ధరాలీలో కొండపై నుంచి ఒక్కసారిగా వచ్చిన వరద బురదతో ఆ గ్రామం మొత్తం కొట్టుకుపోయింది. ఇప్పటికే నలుగురు మృత్యువాత పడగా తాజాగా దాదాపు 10 మంది సైనికులు గల్లంతయ్యారు.
ఎన్నికల నిర్వహణలో ఈవీఎంల స్థానంలో తిరిగి బ్యాలెట్ పేపర్ల విధానాన్ని ప్రవేశపెట్టాలని బీఆర్ఎస్ డిమాండ్ చేసింది. ఢిల్లీలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నేతృత్వంలో ప్రతినిధి బృందం కేంద్ర ఎన్నికల సంఘం అధికారులకు వినతిపత్రం సమర్పించింది.
బీహార్లోని సమస్తీపూర్ జిల్లాలో కొందరు ఆకతాయిలు ఏకంగా ట్రంప్ పేరుతో నివాస ధృవీకరణ పత్రం కోసం నకిలీ దరఖాస్తు చేసి అధికారులకు షాక్ ఇచ్చారు. దీన్ని పరిశీలించిన అధికారులకు ఫోటో, ఆధార్ బార్కోడ్, చిరునామా వివరాల్ని తప్పుగా ఉన్నట్టు తేల్చారు.
కుటుంబ వారసత్వం విషయంలో ఏం జరుగుతుందో తనకు తెలియదని, తాను ఎలాంటి ప్లాన్స్ వేసుకోలేదని జూనియర్ ఎన్టీఆర్ చెప్పాడు. అయితే తాను నటించే చిత్రాలతో తనను గుర్తుంచుకోవాలనే ప్రయత్నం మాత్రం చేస్తాన్నారు. ఒక నటుడిగా కంటే నిజాయితీ గల మనిషిగా తనను గుర్తించుకుంటే చాలన్నారు.
టీమిండియా స్టార్ పేసర్ మహ్మద్ సిరాజ్కు ఇంగ్లాండ్ క్రికెట్ జట్టు ఓ ముద్దు పేరు పెట్టింది. మైదానంలో అతని దూకుడు, ఉద్వేగమైన ప్రదర్శన కారణంగా ఇంగ్లాండ్ ఆటగాళ్లు తమ డ్రెస్సింగ్ రూంలో సిరాజ్ను మిస్టర్ యాంగ్రీ అని పిలుచుకుంటున్నారట.